మండ్యాల జిల్లా ప్రజలందరికీ నా పేరు షేక్ అక్బర్ బాషా నేను జంతు సంరక్షణ కార్యకర్త మరియు సామాజిక కార్యకర్త సోషల్ వర్కర్ రేపు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది వరల్డ్ ర్యాబిస్ డే దాని యొక్క ముఖ్య ఉద్దేశం జంతువుల నుంచి ర్యాబీస్ వస్తుంది అని దానికి సంబంధించి ర్యాబీస్ రాకుండా ఎన్ఆర్సిపి అనే ప్రోగ్రామ్ను ప్రజలందరికీ తెలిసేలాగా చేయాల్సిన కార్యక్రమం ముఖ్యంగా నేషనల్ ర్యాబీస్ కంట్రోల్ ప్రోగ్రామ్ అనేది జంతువుల యొక్క కాటు వలన ర్యాబీస్ అనేది వస్తుందని ప్రజలకు ర్యాబీస్ రాకుండా ఏ విధంగా చేయాలి దానివల్ల ఏ కార్యక్రమాలు చేయాలి దానికి సంబంధించిన ప్రజలకు అవగాహన లేనప్పుడు జిల్లా సంబంధించిన అధికార యంత్రాంగం పశుసంవర్ధక శాఖ కానీ మరి ఇది పబ్లిక్ హెల్త్ ప్రోగ్రాం కాబట్టి జిల్లా డిస్టిక్ మెడికల్ హెల్త్ ఆఫీసర్ గారు కానీ వారి సమక్షంలో రోడ్ షోలు మరియు స్కూలు కాలేజీలలో ఫ్లెక్సీలు అందరికీ అవగాహన తెలిసేలాగా చేయాల్సిన కార్యక్రమం కానీ ప్రతి సంవత్సరం వరల్డ్ జోనోసిస్ డే కానీ వరల్డ్ ర్యాబీస్ డే కానీ చేస్తున్నారు తూతూ మంత్రంగా ఏదైనా అడిగితే చేస్తున్నాం కదా మా హాస్పిటల్లోకి వచ్చిన జంతువులకు వ్యాక్సిన్ వేసి పంపిస్తున్నాం కదా అంటున్నారు మరి రోడ్డుపైన వీధి కుక్క కార్డులు జరిగి చిన్న పిల్లలు గాయపడుతున్నారు ముఖ్యంగా వాహనాలు వెంటపడి కుది కుక్కలు కలుస్తున్నాయి వాటికి సంబంధించిన వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ ఎవరు చేయాలి ముఖ్యంగా మీడియా ముద్రులకు నా యొక్క వినపం మీడియా వారికి తెలియజేయాల్సిన ఇది ప్రపంచ బ్యాబీస్ డే ప్రోగ్రామ్ను మీడియా వారికి తెలియజేయకుండా సూతుమంత్రంగా నాలుగు గోడల మధ్య ప్రోగ్రామ్ చేసుకుంటున్నారు అంటే దీని యొక్క ఉద్దేశం ఏంది సంబంధించిన కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ప్రతి జిల్లాలో సక్రమంగా సరైన పద్ధతిలో అమలు చేయాల్సిన కార్యక్రమాలు చేయండి అని ఆదేశాలు సూచనలు ఇస్తున్నప్పటికీ ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం నేషనల్ యాక్షన్ ప్లాన్ టూ థౌజండ్ థర్టీ దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ర్యాబీస్ అనేది కలగకుండా ప్రజలకు మొత్తం ర్యాబీస్ కంట్రోల్ కావాలని దీని యొక్క ఉద్దేశము వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సూచనల ప్రకారం ఇది చేయాలి ఇది పబ్లిక్ హెల్త్ ప్రోగ్రాం ముఖ్యంగా వరల్డ్ ర్యాబీస్ డే అనేది అందరికీ ప్రజలందరికీ నింద్యాల జిల్లా ప్రజలందరికీ తెలిసేలాగా రోడ్ షోలు స్కూల్ మరియు కాలేజీలలో అవగాహన చేయాల్సిన కార్యక్రమం నాలుగు గోడల మధ్య వ్యాక్సిన్లు వేస్తే మరి ప్రజలందరికీ ఏ విధంగా అవగాహన ఉంటుందో నాకైతే తెలియదు ఇంకా మీడియా మిత్రులకు నా యొక్క వినపం ఇదంతా జిల్లా ప్రజలందరికీ తెలిసేలాగా అవగాహన చేసేలాగా చేయాలని నేను మీడియా మిత్రులను కోరుతున్నాను ధన్యవాదాలు నింద్యాల జిల్లా ఏర్పాటు కాక ముందు నుంచి మరియు నంద్యాల జిల్లా ఏర్పాటు అయినప్పటి నుంచి నా చిన్నతనం స్కూల్ చదివినప్పటి నుంచి కాలేజీ చదివి అయిపోయినంత వరకు నేను ఎప్పుడు యానిమల్ వెల్ఫేర్కి సంబంధించిన అవేర్నెస్ చూసిన దాఖలాలు లేవు ఇప్పుడు నంద్యాల జిల్లా ఏర్పాటు అయింది ముఖ్యంగా వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే వరల్డ్ పాపులేషన్ డే వరల్డ్ క్యాన్సర్ డే వరల్డ్ ఎయిడ్స్ డే ఇవన్నీ అంత స్పష్టంగా ప్రజలకు తెలిసేలాగా రోడ్ షోలు రోడ్ షోలు అందరికి తెలిసేలాగా అవగాహన చేస్తున్నారు మరి వరల్డ్ ర్యాబీస్ డే అనేది ప్రపంచవ్యాప్తంగా జరిపే ప్రోగ్రాం మరి దీనికి సంబంధించి రోడ్ షోలు అవేర్నెస్ ప్రోగ్రాంలు జిల్లా వ్యాప్తంగా చేయాలి కదా చేయకపోవడానికి గల కారణం ముఖ్యంగా రోడ్డు పైన వీధి కుక్కలు పిల్లలను కరుస్తున్నాయి మరి ఎందుకు ఎందుకు కరుస్తున్నాయి నిర్లక్ష్యం ఎవరిది అవి కరవకుండా చేయాల్సిన బాధ్యత ఎవరిది దాని పట్ల అవగాహన చేయాల్సిన బాధ్యత ఎవరిది దానికి సంబంధించిన నిధులు దానికి సంబంధించిన అవగాహన కంట్రోల్ అవుతుంది కదా అదేవిధంగా నింద్యాలలో కుక్కల కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేస్తున్నారు చాలా మంచి ప్రోగ్రాం కానీ అవగాహన చేయాలి కదా కుక్కలకు ఆపరేషన్ చేయడం వల్ల ఏమి సమస్య తగ్గుతుంది ప్రజలకు ఎటువంటి అంతరాయం జరగదు అనేది ప్రజలకు అవగాహన చేయాలి కుక్కల కుటుంబ నియంత్రణ చేస్తున్నారు కానీ ప్రజలకు అవగాహన లేదు మరి కుక్క కాట్లు ఎందుకు జరుగుతున్నాయో నంద్యాల జిల్లాలో చాలామంది కంప్లైంట్లు చేస్తున్నారు కుక్కల పట్ల అవగాహన చేయాలని నేను ఈ మీడియా ముఖంగా నేను తెలుపుతున్నాను రీసెంట్గా మన గౌరవ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం వీధి కుక్కలను చంపకుండా వాటికి కుక్కల కుటుంబ నియంత్రణ ఆపరేషన్ తర్వాత యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం మరియు యానిమల్ బర్త్ కంట్రోల్ రూల్స్ రెండు వేల ఇరవై మూడు రూల్స్ ప్రకారం చేయాలని అదేవిధంగా కుక్కలకు ఫీడింగ్ పాయింట్స్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగినది దానికి సంబంధించిన అవగాహన చేసిన దాఖలాలు లేవు మన నంద్యాల జిల్లాలో అదేవిధంగా ప్రజలు కోరేది కుక్క కాట్లు ఎందుకు జరుగుతున్నాయి కుక్కలు మమ్మల్ని కరుస్తున్నాయి అని అధికారులను మీడియా మిత్రులను మొరబెట్టుకుంటున్నారు ఎందుకంటే అవగాహన లేదు మరి ఎందుకు కరుస్తున్నాయో దానికి సంబంధించిన పూర్తి అవగాహన చేయాల్సిన బాధ్యత జిల్లా అధికారులదే సంబంధించిన అధికారులదే మరి దానికి సంబంధించిన అవగాహన దానికి సంబంధించిన నిధులు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ప్రతి జిల్లాకు నిధులు నిధులు విడుదల చేస్తుంది ఒకవేళ నిధులు విడుదల చేయకపోయినా కానీ జనరల్ ఫండ్స్ అనేది ప్రజల కోసం విడుదల చేస్తున్నారు ముఖ్యంగా మన నింద్యాల మున్సిపాలిటీలో ముక్కల కుటుంబ నియంత్రణ కోసం జనరల్ ఫండ్స్ అనేది విడుదల చేశారు దాని వలన ఎటువంటి హాని జరగదు అని చెప్తున్నారు కానీ అవగాహన మాత్రం శూన్యం కుక్కల కుటుంబ నియంత్రణ చేయడం ఒకటే కాదు ముఖ్యంగా ఫ్లెక్సీలు రద్దీగా ఉండే చోట్ల బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ మెయిన్మెంట్ సెంటర్ల దగ్గర ఇవన్నీ అవగాహన చేయాలి అంటే ముఖ్యంగా నింద్యాల జిల్లా మీడియా మిత్రులకందరికీ తెలియజేయాల్సిన మాత్ర బాధ్యత జిల్లా అధికారులదే మరియు ఈరోజు వరకు తెలియజేయలేదు అంటే దీని అర్థం ఏమిటో నాకే అర్థం కావడం లేదు ముఖ్యంగా నా యొక్క విన్నపం మీడియా మిత్రులకు నేను కోరేది ఒకటే ఇది జిల్లా వ్యాప్తంగా సరైన సక్రమంగా పద్ధతిలో క్రమ పద్ధతిలో అందరికీ అవగాహన తెచ్చేలాగా ఈ మీడియా మిత్రులకు ఈ వీడియో ద్వారా నేను కోరుకుంటున్నది